హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీ కృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. సో నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తాయి.
ఓకే ఓకే
సూక్ష్మలపాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వాస్తవంగా నాకే ఓపిక లేదు. డైలీ వీడియో చేసి కళ్ళ నిద్ర లేదు అసలు.
అవును ఓకే. సో ఇవే అంటే స్మాల్ మిస్టేక్స్ ఉంటాయండి. ఐదున్నర నుంచి ఆరున్నర ఉంటుంది. అంటే కొన్నిటికి బ్లౌజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అండ్ మిస్టేక్స్ కూడా ఏంటంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనమాట. ఉంటాయి అని కాదు, అలా అని లేవు అని కూడా చెప్పేదానికి లేదు. ఎక్కడన్నా ఒకటి వచ్చినా కూడా కస్టమర్ అనేది డిసప్పాయింట్ కాకూడదన్న ఉద్దేశంతో అండి. సో మంచి ఫ్యాబ్రిక్ అండి, చాలా ఫైన్ క్వాలిటీ అనేది ఉందన్నమాట. సో ఈ అన్ని మిక్సింగా సార్ ఇవి మనకు ఐటమ్?
అన్నీ
ఓకే, మిక్సింగ్ ఐటమ్ వస్తుందండి. ఎట్లా సార్ ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
కేవలం నూట యాభైకి ఇస్తున్నా.
నూట యాభై రూపాయలు. బయట ఒక కట్ శారీ రావట్లేదండి, బట్ ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే ఆశ్చర్యపోయే ధరలు అనమాట.
అవును,
సార్ ఏంటి ఈసారి టైటిల్ ఏంటి మంది?
పెడతా పెడతా
ఓకే, ఫ్లోలో వచ్చేస్తుందండి, మనం రెడీగా ఉండడమే అనమాట.
అంతేగా.
అండ్ ఇవన్నీ కూడా కస్టమైజేషన్ పర్పస్కి కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి బ్లాక్ అండి. బ్లాక్ కలర్తో గ్రీన్ అండ్ గోల్డ్ జరీతో వచ్చినటువంటి బార్డర్ వస్తుంది. ఇవి చూడండి మీకు ప్లెయిన్గా ఉన్నాయి కదా, ఇవి బయట మనం ఫ్యాబ్రిక్ తీసుకోవాలంటేనే కాస్ట్ ఉంటుంది. బట్ ఇక్కడ వచ్చేసరికి కాస్ట్ చాలా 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 రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయండి. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ఉంటుంది. ఇందాక మనం బ్లాక్ గ్రీన్ వచ్చింది, దీనికేమో మెరూన్ కలర్ అండి. ఆల్ మిక్సింగ్ ఐటమ్ అనేది వస్తుంది. సో కలెక్షన్ ఇంత ఉన్నప్పటికీ కూడా లిమిటెడ్ అనే చెప్తాను, ఎందుకంటే మీకు స్టాక్ అనేది చాలా ఫాస్ట్గా మూవింగ్ అనేది ఉంటుంది కాబట్టి. సో మీరు చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ మంచి క్రీమ్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. ఇది పింక్ కలర్కి ఇలా మనకు స్ట్రైప్స్ వచ్చాయండి ఈ శారీస్కి వచ్చేసరికి. సో నచ్చిన వాటిని చక్కగా మీరు టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ కూడా చూద్దాం మనం. అండ్ ఇది మనకు చెక్స్ ప్యాటర్న్ వస్తుందండి. బార్డర్ ఈ విధంగా పెద్ద బార్డర్ వస్తుంది. ఇది మంచి పీచ్ కలర్ కాంబినేషన్, క్రాస్గా డిజైన్ వస్తుంది. ఇది మంచి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి లైట్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి మీకు ఒకసారి. ఓకే, లహరియా ప్యాటర్న్ టైప్లో వచ్చిందండి డిజైన్ అయితే మాత్రం. అండ్ మరొక beautiful colour combination. Next sari అండి.
ఎనీ సారీ సేమ్ ప్రైస్ అండి, మీకేం కన్ఫ్యూజ్ ఏం అక్కర్లేదు. ఇది మనకు లైక్ లెనిన్ టైప్ వచ్చిందనమాట శారీ అనేది. ఇది క్రాస్ డిజైన్ వస్తుంది. ఇది స్మాల్ చెక్స్తో పాటు డిజైన్.
ఒక మీటర్ మూడు వందల యాభై అమ్ముతున్నారండి ఇది.
అవును, బయట
నేను శారీ ఇస్తున్నా మీకు నూట యాభైకి ఇస్తున్నా.
నూట యాభైకేనండి, మూడు యాభైకి కాదు చీర కూడా మీకు. బయట ఒక మీటర్ ఇస్తున్న కాస్ట్కి దానిలో సగంకి సగంకి కూడా తక్కువే అన్నమాట. ఆ కాస్ట్కి అనేది ఇక్కడ శారీ ఇవ్వడం జరుగుతుంది. సో చిన్న పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కుట్టించేదానికి, లేకపోతే క్రాప్ టాప్స్ కుట్టించేదానికి, పెద్దవారు ఏదైనా డ్రెస్ని స్టిచ్చింగ్ చేసుకునేదానికి, ఇంకా శారీ పర్పస్ యూజ్ చేసుకునేదానికి కూడా ఈ కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. మిస్ చేసుకోవద్దు మీరు. అండ్ మరొక beautiful colour combination and next beautiful colour combination అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఇది వచ్చేసరికి పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ కలెక్షన్ అయితే మాత్రం చాలా ఉంది. మీరైతే వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఇప్పటికిప్పుడు హాట్ హాట్గా ఫ్రెష్ ఐటమ్ అంటారు కదా, అలా అన్నమాట.
మా హీరో రవితేజ ఫస్ట్ ఫస్ట్ నేనే ఉంటా హాల్లో. సినిమా ఫెయిల్ అయినా సూపర్ హిట్ అయినా ముందు నేనే ఉంటా.
ఓకే,
అలాంటి ఆ రోజు సినిమా కూడా వెళ్ళాను నేను, ఇంతవరకు వెళ్ళా.
సినిమాకే వెళ్ళలేదా? ఓకే. సో వీడియోస్ అంత బిజీగా అయిపోయారు సారు. అండ్ పికిల్స్ బిజినెస్ కూడా మీకు తెలుసు కదా, సమ్మర్ వచ్చేస్తుంది, మంచిగా ఆవకాయతో పికిల్స్ కూడా రెడీగా ఉంటాయి, ఫ్రెష్గా తీసేసుకోవచ్చు. అండ్ ఓకే, అన్నీ వచ్చేసాయి.
అల్లుడు వచ్చేసింది కూడా అన్నీ
ఓకే, అండ్ డిజైన్స్ అన్నీ కూడా మీకు వన్ బై వన్ శారీస్ని చూపిస్తున్నారండి. నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, మంచి ఆఫర్. సార్ ఇప్పుడు ఈరోజు వన్ డే సేల్లో ఆఫర్ ఉంది కదా, సేమ్ ఇది కూడా వస్తుందా?
సేమ్ వచ్చేస్తుంది.
ఓకే, నేను మళ్ళీ కొత్తగా వీడియో చూసిన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్.
టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే ఫిబ్రవరి ఫోర్టీన్ ఈవినింగ్ మీకు లక్కీ డ్రా చేస్తా.
Draw. Okay okay
ఎందుకంటే మీకు ఒక అరగంట లేట్ అయినా సరే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఫోన్ నెంబర్లు వస్తాయి మీకు కంపల్సరీ.
ఓకే. సో మీకు ఏంటంటే ఆఫర్ కొత్తగా చూసే వారికి చెప్తున్నానండి. ప్రీవియస్గా నేను టూ వీడియోస్ని రిలీజ్ చేశాను, చూసిన వారికి అయితే అర్థమవుతుంది. లాస్ట్ టైము మనము ఏడుగురిని లక్కీ విన్నర్స్గా సెలెక్ట్ చేసి వారు కొన్న అమౌంట్లో నుండి ఫిఫ్టీ పర్సెంట్ అనేది సెలెక్ట్ చేయడం కాదండి, డ్రా తీసి, సారీ డ్రా తీసి విన్నర్స్ ఎవరైతే ఉన్నారో వారికి మనము అమౌంట్ అనేది ఆ ఫిఫ్టీ పర్సెంట్ అనేది క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరిగిందండి. ఈసారి సెవెన్ కాదు ఫోర్టీన్ మెంబర్స్కి అది మనకు చేస్తున్నారనమాట. డ్రా అనేది ఉంటుంది. లక్కీ విన్నర్స్ ఎవరు అనేది కూడా అనౌన్స్మెంట్ అనేది ఫిబ్రవరి పద్నాలుగున, అంటే ఇంకా రెండు రోజుల్లో ఉంటుందన్నమాట.
ఎందుకంటే ఇంత పడుతుంది, నాకు లాభం చాలా తక్కువే, వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారని.
ఓకే.
నా ఖర్చులు పోను, కొట్లో ఎంప్లాయీస్ శాలరీ పోను, కరెంటు బిల్లు పోను, రెంట్లు పోను, మెయింటెనెన్స్ ఛార్జ్ పని పోను. నాకు డైలీ వెయ్యి రూపాయలు రెండు వేలు అనుకున్నాను, కానీ ట్వంటీ థౌసండ్ అబౌవ్ చేస్తాను డైలీ. ఎన్ని పోంగానే నేను ఫస్ట్ అనుకుని వెయ్యి రెండు వేలు అనుకున్నా, కానీ పెంచేశారు మీరే.
ఓకే.
వాళ్ళ ప్రేమకి గిఫ్ట్గా మీరు రిటర్న్ గిఫ్ట్గా ఇలా ఇస్తున్నారంటారు.
ట్వంటీ థౌసండ్ పంపించారు అంతే, ఎందుకు ఇస్తున్నది
ఓకే, సూపర్ అండి. సో మీరు ఏదైతే సపోర్ట్ చేస్తూ ఉన్నారో మీకు కూడా ఎంతో కొంత ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఇలా మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో మీరు మిస్ చేసుకోవద్దు, మంచి ఆఫర్ అండి. ఎంతకు పర్చేస్ చేసినా కూడా అందులో హాఫ్ అమౌంట్ వస్తుంది. మీరు అనుకోవచ్చు ఇది వన్ ఫిఫ్టీ అన్నారు కదండి శారీ, నేను ఒకటి కొంటాను, నేను విన్నర్ అనుకోండి అందులో సగం ఇస్తారని. ఎంతైనా ఇస్తారు, మీ రూపాయి ఏదైనా సరే వెనక్కి ఇచ్చేస్తారండి.
అంతే.
సో కలెక్షన్ అయితే మాత్రం బాగుంటుంది, మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. వీటిల్లో ఈ కలెక్షన్లో ఏ చీర అయినా ఓన్లీ నూట యాభై రూపాయలు మాత్రమే. ఇవి మీరు చూడాలి అని అనుకుంటే నిజంగా అండి, బయట ఫ్యాబ్రిక్ ఒకటి మీటర్ తీసుకోవాలనుకుంటే మూడు వందల రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు ఉంటుందండి. బట్ మీకు చీర నూట యాభై రూపాయకే ఇచ్చేస్తున్నారనమాట. ఎక్కడ ఉంటుందండి ఇంత తక్కువ కాస్ట్ అనేది? ఓన్లీ శ్రీకృష్ణ శారీస్లో మాత్రమే అనమాట. ఇది వచ్చేసరికి మనకు వైష్ణవి కాంప్లెక్స్లో shop number seventy two A వస్తుందండి. షాప్ని విజిట్ చేయండి, సూపర్ కలెక్షన్ అనేది ఉంటుంది. ఈ శారీస్ మాత్రమే కాదు, కట్ శారీస్, పట్టు శారీస్, డైలీ వేర్ శారీస్, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక హోటల్లో లిస్ట్ చెప్పినట్టుగా పోవాలండి. అంత కలెక్షన్ వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. చక్కగా షాప్ని విజిట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. And next beautiful colour combination. And ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో ఏదైనా కూడా సింగిల్ శారీ కూడా మీకు సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మీరు రీసేల్ పర్పస్ లేకపోతే బొటిక్స్ వాళ్ళండి, అసలు మెయిన్ పాయింట్ అది. బొటిక్స్లో పెద్ద పెద్ద డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేసి కస్టమైజేషన్ చేసి యోక్ పార్ట్కి ఒక డిజైను, హ్యాండ్స్కి ఒక డిజైన్, అలా మనకు డిజైనర్ వేర్గా చేస్తూ ఉంటారు. అలాంటి వారు కనుక చూసారంటే మాత్రం అయిపోతాయి అన్నమాట. సో మీరు ఏంటంటే చూసిన వెంటనే ప్లేస్ చేసుకోండి ఆర్డర్ని. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము.
మీకు లింక్ పంపి లింక్ పంపిస్తా తర్వాత చూడండి మళ్ళీ.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా ఆల్ మిక్సింగ్ ఐటమ్స్ అండి.
నెల్లిని వచ్చింది
లెనిన్ అదృష్టవంతులు ఎవరు సెలెక్ట్ చేసేసుకోండి, నూట యాభై రూపాయలు మాత్రమే అన్నమాట. చక్కగా శారీ పర్పస్కి కాకపోయినా లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసుకోండి, ఎంత బాగుంటుందో.
మొన్న మీరు మిస్ అయ్యారు కంచిపట్టు చీరలు.
ఆ సార్, కంచిపట్టు వచ్చాయి.
ఫ్రెండ్ది అకేషన్ అయితే కనుక నేను ధర్మవరం వెళ్ళా.
ఓకే. ఆహా.
అది సరే టైం ఖాళీగా ఉందని చెప్పేసి మగ్గాల దగ్గరికి వెళ్ళా.
ఆహా.
మగ్గాల దగ్గర వెళ్ళంగానే మగ్గ ఆయన పెద్ద ఆయన, ఆయనకు ఉంటుంది, ఆయన పేరు కూడా రామయ్య, డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు ఉంటాయి.
ఓకే.
నన్ను చూసి కృష్ణ గారు బాగున్నారా అన్నాడు. నేను ఎప్పుడు రాలేదే ఎట్లా అని అడిగాను. ఏం సార్ అన్ని ఎట్లా తెలుసు అంటే మీరు తెలిసేదండి, ఫోన్ ఫోన్లో చూస్తున్నా కదా రోజు అన్నాడు.
అంతే కదా, తెలుగు రాష్ట్రాలకి మిమ్మల్ని చెప్పాలా ఏమండి?
<laughs> అని అన్నకనక నా ఆశ్చర్యపోయింది. కూర్చోండి టీ తాగమన్నాడు. కూర్చున్నా, అంతా అయిపోయింది. సార్ కొన్ని పరిచయాలు కావాలంటే మొత్తం చూపించాడు అన్ని.
ఓకే.
సార్ జస్ట్ మనీ చాలేదు సార్ నేనన్నా, మనీ ఏం చాలేదు సార్, నేను గుంటూరు వెళ్ళినా మనీ కొడతాను, నాకు పంపించండి, అవసరం లేదు, మీకు ఎన్ని కావాలి సెలక్షన్ చేసుకోండి అన్నాడు.
ఓకే.
జస్ట్ ముప్పై ఆరు చీరలు కొన్నాను అంతే. సేమ్ అదే మళ్ళీ ముప్పై ఆరు చీరలు కొన్నా, సేమ్ డిజైన్స్.
ఓకే.
గుంటూరు రాగానే ఆయన మనీ పంపించేశా.
ఓకే.
తర్వాత వీడియో వదిలే, ఒక్క గంటలో అయిపోయింది.
ఈసారి మళ్ళీ వెళ్ళండి సార్, ఏదో ఫంక్షన్కి వెళ్ళి తీసుకురండి సరిపోతుంది.
వెళ్తా
సో డైరెక్ట్ మగ్గాల నుంచి చీరలు అంటే భలే క్వాలిటీ ఉంటాయండి, ప్రైస్ కూడా తక్కువ కాస్ట్కి వస్తుంది అనమాట. సో హ్యాండ్లూమ్ శారీస్ అయినా పట్టు saris, cotton saris, Mangalagiri cotton and handloom cotton ఇలాంటివి మంచిగా అవైలబిలిటీ ఉంటాయండి. అండ్ అలాగే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, చేనేతల్ని సపోర్ట్ చేయండి. సో మంచిగా వారిని సపోర్ట్ చేద్దాం మనం. అండ్ నిజమే అండి, చేనేతల్ని మనం ఇప్పుడు మర్చిపోతున్నాం కానీ పవర్లూమ్ వచ్చిన తర్వాత, బట్ వాళ్ళని ఆదరించాలండి మనమైతే మాత్రం.
వాళ్ళు లేకపోతే మనం లేము అసలు. అంతే
సో ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి.
చెప్పా కదా, డ్యామేజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అని చెప్పా కదా.
ఇది చూడండి, ఇదిగోండి డ్యామేజ్ వచ్చింది. క్రాప్ టాప్స్కి లాంగ్ టాప్స్కి చేసేటప్పుడు ఏంటంటే కటింగ్లో పోతుంది అది. అదే పీస్ ఇంకొకటి ఉంది చూడండి. సో లిమిటెడ్ ఆఫర్ అండి, వన్ డే సేల్ మాత్రమే. అండ్ అలాగే పర్చేస్ చేసిన వారిలో నుండి పద్నాలుగు మందిని, అంటే ఈ వీడియో చేస్తే పద్నాలుగు మంది కాదండి, ఎలా అంటే ఈరోజు రిలీజ్ అయ్యే వీడియోస్లో నుంచి పద్నాలుగు మందిని లక్కీ విన్నర్స్గా డ్రా తీసి సెలెక్ట్ చేసి అనౌన్స్మెంట్ అనేది ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖున ఈవినింగ్ ఉంటుందా సార్? ఓకే, ఈవినింగ్ అనౌన్స్ చేస్తారండి.
ఒకవేళ మీరు వచ్చినా రాకపోయినా మీకు లింక్ పంపిస్తామండి.
ఓకే, వీడియో పంపించేస్తారు, నేను పోస్ట్ చేస్తానండి విన్నర్స్ ఎవరు అనేది. సో మీరేంటంటే ఫోన్ నెంబర్లు ఇస్తారు, మీకు ఏదైనా డౌటు అసలు నిజంగా శ్రీకృష్ణ శారీస్ నుంచి ఇలాంటి గివ్ అవే ఇస్తున్నారా అని మీకు డౌట్ ఉంటే వాళ్ళకి కాల్ చేయండి, కాల్ చేసి అడగండి, చెప్పేస్తారు మీకు ఏంటి అసలు జెన్యూన్ రివ్యూ అనేది కూడా.
అది నెంబర్ కాల్ చేసుకోండి. వాళ్ళే అంటారు ఫోన్ చేయాల్సిన అవసరం మేడం అంటారు.
అవును, అసలు నిజంగా అసలు వాళ్ళని అనుమానించచ్చా అండి అన్నట్టుగా అనమాట. సో నమ్మకం అంటే శ్రీకృష్ణ శారీస్, శ్రీకృష్ణ శారీస్ అంటే నమ్మకం అండి. ఇది పెట్టేసుకోవచ్చు అనుకుంటాను టైటిల్ సార్, అంత మంచి కలెక్షన్ ఉంటుంది అండ్ నమ్మకంగా ఉంటారండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, బార్డర్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఎంత బాగుందో అండి శారీ చూడండి. ఇలా మనకు థ్రెడ్ లైన్స్ వచ్చింది, ఇలా వచ్చింది బార్డర్లో వచ్చేసరికి చాలా బాగుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు, ఓన్లీ నూట యాభై రూపాయలు మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీ మీద ఇంత ఉంది, టిక్ మార్క్ చేయండి నచ్చిన శారీ మీద.
మా ఆవిడకి చాలా సంతోషంగా ఉంది. మా ఆవిడని మేనకోళ్ళే నాకు అసలు ఇంట్లో అన్నం తినేవాడిని కాదు, ఎందుకంటే డబ్బాలు డబ్బాలు తినేస్తున్నా, ఆకలి అవుతుంది మరి.
ఓకే, ఇప్పుడు టెన్షన్గా. ఓకే ఓకే ఓకే. అండ్ మంచి కలెక్షన్ ఉంటుంది ఎప్పుడు కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ కూడా చూద్దాం. వన్ బై వన్ మీకు నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి.
కొన్ని డబల్ డబుల్ వస్తున్నాయిలేండి,
డబల్ వచ్చినాయి పక్కన పెట్టేస్తున్నారు సారు. సో మీకు ఏదన్నా అందులో కావాలనుకోండి, డబల్ కావాలా ముందు అడగండి, ఉంది అంటే పేమెంట్ చేసేసేయండి మీరు. And next beautiful colour combination కూడా చూద్దాం.
మొత్తం డబల్స్ వచ్చింది.
ఓకే, డబల్స్ వచ్చాయి. సో మీరు ఏంటంటే డబల్ కావాలి అనుకున్న వారు ముందుగా ఉందా లేదా అని అడిగి మీరు కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
అమ్మయ్య
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ మోడల్ అండి. ఇవి మనకు సీక్వెన్స్ లైన్స్ జరీ లైన్స్తో పాటు వస్తుంది అనమాట. ఓకే, ఎలా సార్ ఇది ఏంటి? మాటల్లో
భూపురి కాట్ల
అంటే నా మిస్టేక్స్ అలా ఏం కాదు కదా?
ఏ ఉండవు.
ఓకే, ఫ్రెష్ వస్తుంది. ఆరున్నర వస్తుందా ఐదున్నర?
ఐదున్నరే.
బ్లౌజ్ రాదు.
అవును, లేదు ఆరున్నర కావాలంటే మీరు కలిపేయండి మీటర్.
ఓకే, నేను ఎక్కడ ఇస్తాను సార్?
మరి అంతే కదా
ఓకే సారు నిక్కచ్చిగా చెప్పేస్తారండి, ఏది ఉందో అదే చెప్తారు. మీకు డ్యామేజ్ అంటే డ్యామేజ్, మిస్ప్రింట్ అంటే మిస్ప్రింట్, ఏం లేదంటే ఇక మీరు భూతార్థం పెట్టి వెతికినా కూడా ఎక్కడ ఏం ఉండదు అనమాట, అలా ఉంటుంది. ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
చెప్తాగా.
ఓకే, కలెక్షన్ చూస్తూ ఉండండి, నేను కాస్ట్ చెప్తూ ఉంటాను మీకు తర్వాత.
ప్లెయిన్ శారీ కాదు, కింద బార్డర్ ఇచ్చాడండి.
జరీ లైన్స్ వచ్చాయండి, ప్లెయిన్ కాదు.
క్వాలిటీ చూడండి.
ఓకే సార్, నేను మీకు క్వాలిటీ కూడా చూపిస్తున్నాను. ప్యూర్ మనకు జార్జెట్ లేజర్ ఆ టైప్ వచ్చిందనమాట ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. సో ఇవి డ్రెస్సెస్ పర్పస్కి కూడా కస్టమైజేషన్కి కూడా బాగుంటాయండి. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా జరీ లైన్స్తో వచ్చినాయి ఉన్నాయి. ప్లెయిన్ బార్డర్లో వచ్చేసి ఆ జరీ వచ్చింది ఉందండి. అండ్ సాటిన్ డిజైన్ వచ్చినటువంటి శారీస్ అయితే ఉన్నాయండి. సో కాస్ట్ చెప్పలేదు మీరు నాకు.
ఇంతకుముందు ఆల్రెడీ టూ ఫిఫ్టీకి అమ్మామండి.
ఓకే, ఆహా, Three hundred Rupees.
ఇది గ్రే పెరిగిందండి, కేవలం త్రీ హండ్రెడ్కి ఇస్తానండి. three hundred.
Okay, ఆహా ఆహాహా ఓకే.
మళ్ళీ నెక్స్ట్ ఐటమ్ వచ్చిన మళ్ళీ పెరుగుతుందండి, మూడు యాభైకి వెళ్ళిపోయిందండి. ఇది
సో ప్రజెంట్ అంటే ప్రీవియస్గా కూడా మనము రెండు యాభైకి ఇచ్చాము. మీరు అనుకోవచ్చు అది చెప్పారు కదా ఇప్పుడు ఏంటి అని, పెరుగుతూ ఉంటుంది అనమాట. క్వాలిటీని బట్టి కూడా మనకు కాస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సార్ చెప్పినట్టుగా ప్రీవియస్గా మనం చూసి ఇంకా ముందు ముందుగా చూస్తే మూడు యాభై వరకు వెళ్తుంది అంటండి ప్రజెంట్.
ఎల్లుండి మాత్రం రెడీగా ఉండండి, భోజనం చేసి రెడీగా ఉండండి.
నిజంగా
అది
రెడీగా ఉండండి. మీ ప్రేమకు మీ ఆదరణకు నిజంగా సార్ మంచి రిటర్న్ గిఫ్ట్గా పద్నాలుగు మంది విన్నర్స్ని సెలెక్ట్ చేయబోతున్నారు అనమాట. లక్కీ విన్నర్స్గా ఎవరు అనేది పర్చేస్ చేయండి. ఈ రోజు వీడియోస్ ఏదైతే రిలీజ్ అవుతున్నాయో వారందరిలో నుండి మిమ్మల్ని లక్కీ విన్నర్స్గా సెలెక్ట్ చేస్తారనమాట. కాంటాక్ట్ నెంబర్స్ని మీరు డ్రాగా తీయడం జరుగుతుందండి. సో ఈ కలెక్షన్లో ఏదైనా శారీ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి, నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ Guntur కి దగ్గరగా ఉన్నవారు రీసేల్ పర్పస్ కావాలి అనుకున్న వారైతే మాత్రం చక్కగా మీరు షాప్ని విజిట్ చేయండి. షాప్ వచ్చేసరికి Guntur మనకు వైష్ణవి కాంప్లెక్స్లో సెవెంటీ టూ ఏ వస్తుంది అనమాట.
వైష్ణవి కాంప్లెక్స్.
శ్రీకృష్ణ శారీస్ అంటే ఇది ఒక బ్రాండ్ అండి, అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, మంచి క్వాలిటీ వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. That cost కూడా ఏంటంటే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది.
నిన్న కూడా ఎల్లు మార్నింగ్ వైజాగ్ నుంచి వచ్చారు వాళ్ళు, రైలు దిగారంట.
ఓకే
దిగంగానే వాళ్ళకి అడ్రస్ అర్థం కావట్లేదంట. ఫస్ట్ టైం అంట Guntur రావడం వాళ్ళకి. శారీస్ అమ్ముతా Guntur ఎప్పుడు రాలేదంట. మన ఈవిడ చూసి వాళ్ళు ఏం చెప్పారు, రైల్వే స్టేషన్ ఆటో అబ్బాయిని పిలిచారు.
ఓకే
అయ్యా అలాగా Guntur బట్టలు కొట్టు కావాలి, శ్రీకృష్ణ శారీస్ కాంప్లెక్స్ నాకు అర్థం కాలేదయ్యా, ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది అంటే, శ్రీకృష్ణ శారీసే కదా నేను తీసుకెళ్తాను చెప్పి ఆటో అబ్బాయి చెప్పాడు.
ఆటో ఆటో అతను.
మరి
ఓకే. సో అంత ఫేమస్గా ఉండిందండి. మీకు Guntur లో తలపతి బిర్యానీ ఎంత ఫేమస్, శ్రీకృష్ణ శారీస్ అంత ఫేమస్ అన్నమాట. అండ్ అక్కడ ప్రైస్ చాలా తక్కువ అండి. అండ్ వీరి దగ్గర కూడా ప్రైస్ అంత తక్కువే ఉంటుంది అనమాట. క్వాలిటీలో రాజీ పడరు, అస్సలు క్వాలిటీలో రాజీ పడేది ఏమి ఉండదు అనమాట. మంచి కలెక్షన్ ఉంటుంది వీరి దగ్గర. అండ్ బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉంటాయండి.
ఈ కొంతమంది అంటున్నారండి నిన్న ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అంటే మాకు ఓపిక లేదు. యాక్చువల్గా నైట్ పదకొండు రెండు గంటల మూడు గంటలకు ఉండేవాళ్ళం, ఎనిమిది క్లోజ్ చేస్తుంది ఒక నాలుగు రోజులు ప్రజెంట్. ఎందుకంటే వెదర్ సరిపోవట్లేదు మెయిన్. అది
మెయిన్ హార్డ్ వర్క్ చేసి చేసి ఇంకా ఇంకేంటంటే అవును అవును ఫోన్ చేస్తామండి, ఫోన్ తీయట్లేదు అని అంటున్నారు.
జస్ట్ ఒకళ్ళు వచ్చారు చూసారు, వెనకాల వచ్చారు, సార్ నిన్న ఎనిమిదింటికి కూడా మీరు క్లోజ్ చేశారని. లేదు మేడం నాకు ఓపిక లేదు ఇంకే మేడం
ఆన్లైన్ వాళ్ళ కంప్లైంట్ కూడా అదే, మీరు మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదు, రెస్పాండ్ కావట్లేదు.
చెప్పలేని కుదరట్లే అసలు నాకు.
అవును, సో అలా అన్నమాట. సో మీరు బిజీగా ఉంటారండి. అండ్ ఆర్డర్ ప్రకారం ఎవరైతే ఉన్నారో వారందరికీ రిప్లైస్ ఇస్తూ పోతారు.
ఒక మేడం గారు కేరళ మేడం గారు వారం ఏం చూడలేదు, ఫోన్ కూడా చూడలేదు. నిన్న చూసి ఐటెం తీసి ఆమె పంపించేశాను. పర్లేదు సార్ చూశారు వారం గారు హ్యాపీగా ఉందండి.
ఓకే, వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓకే, అంటే అంత టైం పడుతుందని కాదు కానీ ఒక్కొక్క రోజు కలెక్షన్ బట్టి కూడా ఎక్కువ ఉంటుంది. అంటే ఆన్లైన్ వీడియో చేసిన తర్వాత ఏంటంటే షాప్ని విజిట్ చేసే వాళ్ళు ఎక్కువ మంది అయిపోతున్నారండి. ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు మేనేజ్ చేయడం అంటే ఎంతమంది స్టాఫ్ ఉన్నా కుదరట్లేదు. సార్ మన షాప్లో స్టాఫ్ ఎంతమంది?
ఎనిమిది మంది
ఎనిమిది మంది ఉన్నా కూడా కుదరట్లేదు. ఎనిమిది మంది ప్లస్ సారు, సార్ వాళ్ళ పాప, మొత్తం ఇంతమంది ఉన్నా కూడా కుదరట్లేదండి అసలు.
ఎనిమిది మంది మా అమ్మ తొమ్మిది మంది, మా మిస్సెస్ పది.
పది పది మంది ఉన్నా కూడా కుదరట్లేదండి, అంతా బిజీగా ఉంటున్నారు. మీరు నంబర్స్ కూడా చూసినట్లయితే మొదట్లో ఒక నంబరు రెండు అయినాయి, ఇప్పుడు మూడు అయినాయి. తర్వాత స్క్రీన్ కనపడకుండా నంబర్లు అయిపోతాయేమో ఈసారి, అలా ఉందన్నమాట పరిస్థితి.
అవును,
సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని మీరు చక్కగా పిక్చర్ టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి బయట కాస్ట్ చూసినట్లయితే మీటరే మీకు ఆ ప్రైస్ అనేది ఉంటుంది. బట్ ఇప్పుడు అయితే మాత్రం మనకు శారీ అనేది వస్తుంది వితౌట్ బ్లౌజ్ అండి. మరలా చెప్తున్నాను, వీడియోని మీరు స్కిప్ చేసి వెళ్ళిపోయారంటే నేనేం చెప్తున్నానో మీకు అర్థం కాదండి. ఇవన్నీ కూడా ఏంటంటే కస్టమైజేషన్ పర్పస్కి చాలా బాగుంటాయి. యోక్ పార్ట్కి ఏదైనా వేరే డిజైన్ ఏదైనా ప్యాచ్ వేసేసి మనకు వేరే క్లాత్ లాంగ్ ఫ్రాక్గా చేస్తే చాలా బాగుంటుంది. ఇది మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండ్ మరొక బ్యూటీ కలర్.
బ్రాసోలు వచ్చినాయండి ఆరు మీటర్లు ఒరిజినల్ బ్రాసో ప్లెయిన్ అది
ఓకే, ఆహా ఓకే, బ్రాసో అండి, ఒరిజినల్ వస్తుంది. ఎలా సార్ అది ప్రైస్ ఎలా?
రెండు వందల యాభై రూపాయలు.
రెండు వందల యాభై రూపాయలు. ఓకే, మంచిగా ఉన్నాయండి. సో అవి మాత్రమే కాదు, నేను కలెక్షన్ కూడా అంతా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. డైలీ వేర్ శారీస్ దగ్గర నుండి పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, కేరళ శారీస్, ఒకటి ఉంది ఒకటి లేదు అనేదానికి లేకుండా ఐటమ్స్ అన్నీ కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి. సో తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. అండ్ ఆఫర్ కూడా గుర్తుంది కదా, లక్కీ విన్నర్స్ పద్నాలుగు మందిని సెలెక్ట్ చేసి ఎంత కొన్నారో అంత వెనక్కి, అందులో హాఫ్ అమౌంట్ అనేది వెనక్కి ఇస్తారండి. మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.